జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. కడియం రామచంద్రయ్య గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కృష్ణ నాయక్ గారి నాయకత్వం. జై బీజేపీ.
నా పేరు కృష్ణ నాయక్. మా 10వ వార్డులో బీజేపీ అభ్యర్థిని నేను. ఈ వార్డుకి నన్ను గెలిపించినట్లయితే ఈ వార్డు ప్రతి ఒక్క మురికి కాలువలు కానీ, లేకుంటే ప్రతి ఒక్కటి అవి ఖచ్చితంగా చేపిస్తాను. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే సీసీ రోడ్స్ కానీ, మిగిలిన ఇంకా ఏదైనా నా వంతు కృషి చేస్తాను ఖచ్చితంగా. నన్ను అందరు గెలిపించాలని కృషి చేస్తున్నాను.
భారతీయ జనతా పార్టీ తిరుమలగిరిలో 13 వార్డులలో పోటీ చేయడం జరిగింది. 13 వార్డులలో కూడా ఘనంగా విజయాన్ని సాధించాలని, గెలిపించాలని ప్రజలందరికీ నేను కోరుకుంటున్నా. మీరు గత ప్రభుత్వాన్ని పోల్చుకొని చూడండి, మరి వాళ్ళు ఏం చేసిండ్రు, వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏమైనాయి? మహిళలు ఉన్నారు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తానన్నాడు, ఇంతవరకు ఇవ్వలేదు. మరి అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు, అది ఇవ్వలేదు. మరి ఇందిరమ్మ ఇండ్లని పెట్టిండు, ఎక్కడ కూడా శూన్యం. అంటే ఎన్ని అబద్ధాలు మాట్లాడుతుండ్రు అనేది ప్రజలందరూ గమనించాలి. మున్సిపాలిటీ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం నిధులు తప్ప ఒక్క పైసా కూడా వచ్చేది లేదు. మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఏదైతే ఉందో దేశం మొత్తాన్ని కూడా రక్షించేది నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. మీరందరూ ఒక్కసారి ఆ రెండు పార్టీలను కూడా చూసారు. గతంలో కేసీఆర్ చేసినటువంటి పరిపాలన ఏ విధంగా ఉంది, మరి ఆయన 10 సంవత్సరాలు చేసిండు, ఈయన 2 సంవత్సరాలు చేసిండు, ఎక్కడ కూడా శూన్యము. మన అభివృద్ధి అనేది ఎక్కడ కూడా జరగలేదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే రెండు అవకాశాలు వాళ్ళకి ఇచ్చిండ్రు, 2 సార్లు ఇది టీఆర్ఎస్కి ఇచ్చిండ్రు, తర్వాత కాంగ్రెస్కి ఇచ్చిండ్రు, ఇద్దరు కూడా రెండు రెండుగానే భావిస్తున్నాం. ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి మరి నరేంద్ర మోడీ గారి అభివృద్ధి కార్యక్రమాన్ని చూసైనా ఇప్పుడు ఈ డ్రైనేజీలు కానీ, రోడ్డు వ్యవస్థ కానీ, సీసీ రోడ్లు కానీ, ఆ కరెంటు వెలుగులు కానీ ప్రతిదీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు. మరి ఇప్పుడు మనము తినేటువంటి తిండి 5 కేజీల బియ్యం కూడా డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తున్నాడు. మీ అందరికీ తెలుసు. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇక్కడ కృష్ణ గారిని గెలిపించండి. ఒక మన తిరుమలగిరి మున్సిపాలిటీని కాక మీరు గెలిపించినట్లయితే కేంద్ర ప్రభుత్వం బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, వాళ్ళిద్దరు కూడా ఇక్కడ మన రాష్ట్రం నుంచి మంత్రులు ఉన్నారు. వాళ్ళకు మీకు కావాల్సినటువంటి మీ సమస్యలన్నింటినీ కూడా నేను స్వయంగా మీరు కృష్ణను గెలిపించిన ఇక్కడ మున్సిపాలిటీని మాకు మున్సిపాలిటీ చేసినటువంటి వ్యక్తులు మరి ఎవరెవరైతే ఉన్నారో యాదగిరి కానీ, తర్వాత విజయలక్ష్మి కానీ, తర్వాత ఎవరైనా కూడా ఇక్కడ మనం 13 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. వాళ్ళని గెలిపించి మున్సిపాలిటీని మాకు కైవసం, భారతీయ జనతా పార్టీని కైవసం చేయాలని చేసినట్టయితే అభివృద్ధికి తప్పకుండా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి దగ్గరికి తీసుకుపోయి మన ఇక్కడ ఉన్నటువంటి మంత్రుల ద్వారా ఈ యొక్క తిరుమలగిరిని సస్యశ్యామలంగా చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఒక్కసారి మరి కృష్ణాన్ని గెలిపించండి. అక్కడ మెడబోయిన యాదగిరి ఉన్నాడు, ఆ తర్వాత శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, తర్వాత అందరూ కూడా మాకైతే ఇస్తున్నట్టయితే ఖచ్చితంగా తిరుమలగిరిని అభివృద్ధి పదంలో నడిపిస్తాను. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ఓటేయండి, బీజేపీని గెలిపించండి. కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి, బీజేపీని గెలిపించండి. మీ అందరికీ మరొకసారి
జై బీజేపీ.